హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పీతల పులుసు అండి. దీనికోసం నేను 1 కేజీ పీతలను అయితే తీసుకుని శుభ్రం చేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. అలానే పావు కేజీ వరకు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా తీసుకుని 10-12 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం పేస్ట్ చేసేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసేసుకుని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగే లోపల ఒక పెద్ద సైజు టమాటాని తీసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 10-12 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ పసుపు, అలానే మనకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో దాన్ని చూసుకుని కారం అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇట్లా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా ఉండేటట్టుగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకుని మరొకసారి కలుపుకుని ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. బాగా వేగింది కదా, ఇప్పుడు టమాటా మొత్తం మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోనే మనము శుభ్రం చేసి పెట్టుకున్న పీతల్ని వేసేసుకోవాలి. పీతల పులుసు అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇట్లన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా మొత్తం కూడా ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనకి ఫిష్ ఇరిగిపోయినట్టుగా ఇరిగిపోతుందన్న భయం లేకుండా భయం ఉండదండి. అందుకని శుభ్రంగా కలుపుకోవచ్చు. మొత్తం అంతా మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. అంత ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి బాగా కలుపుకోవాలి. మనం మధ్య మధ్య ఇట్లా కలుపుకుంటుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. పీతలోన వాటర్ మొత్తం బయటకు వచ్చి మంచిగా మసాలా మొత్తం బాగా పడుతుంది ముక్కలకి. ఇది మగ్గే లోపల మనము చింతపండు రసం అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేను ఒక 100 గ్రాముల చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో కొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ముక్కలు ములిగేటట్టుగా మనము పులుసుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే మనకి మొత్తం అంతా ఈవెన్గా కలుస్తుంది. ఇట్లా సరిపడా చింతపండు రసాన్ని అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కూడా చూసుకోవాలి. సరిపోతే ఉప్పు కానీ కారం కానీ సరిపోతే మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుని పులుసుని అయితే మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. మరిగింది కదండి చాలా వరకు.
ఇట్లా బాగా దగ్గరికి అయ్యేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జ్యూసీ జ్యూసీగా ఉండే పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. పులుసు అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక్క పావు గంట 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత వేడివేడి అన్నంలో పీతల పులుసు వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. Thank you for watching.